నమస్కారము ప్రేక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకునే అవకాశాలున్నాయి. సంఘంలో మంచి ఆదరాభిమానాలతో కూడినటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వివిధ రూపాల్లో వస్తు వస్త్రలాభాలుంటుంటాయి. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూల ఫలితాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పార్వతీ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. వృషభ రాశి వారు ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వివిధ రూపాల్లో దగ్గరి ప్రయాణాలుంటుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అలాగే కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందు వినోదాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కనకాంబరపు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు కార్యక్రమాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆలయాలు ఆశ్రమాలుంటుంటాయి. దగ్గర వ్యక్తులను కలుసుకుంటారు. సాధ్యమైనంత వరకు గొడవలకు అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని గరికతో పూజించటం, అటుకులు బెల్లమును నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వారు అప్పుల భారాలు పెరగకుండా జాగ్రత్త పడండి. అలాగే మీకు ఏవైతే అవసరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయో ప్రయోజనాల రూపంలో వాటిని సాధించుకుంటారు. శ్రమతో కూడినటువంటి గౌరవాలు ఉంటుంటాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించటం, అరటి పండును నివేదన చేయటం మంచిది. సింహరాశి వారు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధితో కూడిన సంతోషాలుంటుంటాయి. వివిధ రూపాల్లో స్నేహపూర్వకమైనటువంటి కార్యక్రమాలు, విందులతో కూడినటువంటి ఆహ్వానాలు ఉంటుంటాయి. ఉద్యోగపరంగా కొన్ని లక్ష్యాలు పెరిగిపోతుంటాయి. జాగ్రత్తగా వాటిని సాధించుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు.
మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం జరిపించటం, పేదవారికి ఆహార పదార్థాలు దానం చేయటం మంచిది. కన్యారాశి వార్లకు కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. దగ్గరలో ఉన్నటువంటి ఆలయ దర్శనాలు జరుగుతుంటాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో కొన్ని అవరోధాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా వాటిని అధిగమించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని వివిధ రూపాల్లో అక్షతలతో పూజించటం, అలాగే చలిపిడిని నివేదన చేయటం మంచిది. తులారాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పనులు వాయిదా పడేటటువంటి స్థితి నుండి చక్కగా వాటిని పూర్తి చేసుకోగలుగుతారు. దగ్గర వ్యక్తులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. దుబారా ఖర్చులు ఇబ్బంది పెడుతుంటాయి. సమయానుకూలంగా నిర్ణయం తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి దుర్గా అష్టోత్తర శతనామార్చన నిర్వహించటం, అమ్మవారికి పాయసమును నివేదన చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. స్నేహితుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు సంతోషాన్నిస్తుంటాయి. ఉద్యోగ కార్యక్రమాలు ఆశాజనకంగా ముందుకు వెళుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషమైనటువంటి పుష్పాలతో అర్చించటం, రవ ప్రసాదమును నివేదన చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు వివిధ రూపాల్లో ఆర్థిక ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. అనారోగ్యాలు కాస్త ఇబ్బందులకు, ఒత్తిడికి దారితీస్తూ ఉంటుంది. వైద్యపరమైనటువంటి సలహాలు పొందటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అభిషేకము కానీ, మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన కానీ నిర్వహించండి. మకర రాశి వారు వ్యవహారిక విషయాల్లో విజయాలను సాధించుకుంటారు. శుభవార్తలు కలిసి వస్తాయి. ఆర్థిక ప్రగతిని సాధించుకుంటారు. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించండి.
కుంభరాశి వారు ఆకస్మిక ప్రయాణాలు చేయగలుగుతారు. పలు రకాల ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలను అధిగమించగలుగుతారు. కష్టపడిన దానికి సరి అయినటువంటి ప్రోత్సాహాలతో కూడినటువంటి సంతోషాలుంటుంటాయి. ఆస్తి వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి సంతోషాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని దవనముతో పూజించటం, కుంకుమ పూజను నిర్వహించటం మంచిది. మీనరాశి వాళ్లకు కుటుంబ కార్యక్రమాలు ఉంటుంటాయి. దగ్గరలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాలను సందర్శించే అవకాశాలున్నాయి. విందు వినోదాలుంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు కొనసాగుతాయి. అన్ని రకాల కార్యక్రమాలు సానుకూలమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని మరువక పత్రంతో పూజించటం లేదా జిల్లేడు పుష్పాలు సమర్పణ చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.